ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుందనమాట. విజయవాడ న్యాయవాదుల బస్సుకు ప్రమాదం అయితే జరిగింది. ఒకరు మృతి చెందారు, 11 మందికి గాయాలవడం కూడా జరిగిందనమాట. రాజస్థాన్లోని అజ్మీర్లో విజయవాడ బార్ అసోసియేషన్ న్యాయవాదుల బస్సుకు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 11 మంది గాయాల పాలయ్యారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. విజయవాడ నుంచి బార్ అసోసియేషన్ న్యాయవాదులు 2 బస్సుల్లో అజ్మీర్ విహారయాత్రకు అయితే వెళ్లారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఆగి ఉన్న ట్రక్కును న్యాయవాదుల బస్సు ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ సతీమణి జోష్న అక్కడికక్కడే మృతి చెందారు. రాజేంద్ర ప్రసాద్ సహా 11 మందికి గాయాలయ్యాయి. వీరిని ఆసుపత్రిలో సమీపంలో ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. సో ఏపీకి సంబంధించిన న్యాయవాదులు అయితే మనకి పెను ప్రమాదం అయితే జరిగిందనమాట వారందరికీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.